ఎప్పటికైనా కానీ మనలందరినీ, మన జాతిని, మన ఉద్యమాన్ని నడిపించగల ఏకైక సత్తా ఉండగల నాయకుడు మన ముందు ఉండడం, అది మన గుంటూరు జిల్లాలో ఉండడం మనం చాలా గర్వించదగ్గ విషయం. మేమంతా కూడా వర్గీకరణ తీర్పు వచ్చిన రోజు బాధపడిన వాళ్ళు లేడు. ఈ జాతిలో జాతి కోసం లక్షల మంది, కోట్ల మంది ఉన్నారని చెప్తారు, కానీ ఉద్యోగాలు చేసేవాళ్ళు, వ్యాపారాలు చేసేవాళ్ళు, ఎమ్మెల్యేలు, ఎంపీలు ఒక్క తీర్పుని ఖండించలేకపోతే మనకు బతికి ఉండగానే చచ్చింతో సమానం. అట్లాంటి సమయంలో ఒకే ఒక గంటలో బలంగా అంతే ధీటుగా వర్గీకరణ తీర్పు ఎంత వచ్చిందో దాన్ని మించి బలమైన స్టేట్మెంట్ ఇచ్చిన మన నాయకుడు హర్షకుమార్ గారికి మనం స్టాండింగ్ ఓవేషన్తో ఇచ్చి మనం కళాకార ధ్వనులతో స్టేజ్ మీదకి ఆహ్వానిస్తున్నాం. జై హర్ష, జై హర్ష, జై హర్ష, జై హర్ష, జై హర్ష. వర్ధిల్లాలి హర్షకుమార్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి గారి హర్షకుమార్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి హర్షకుమార్ గారి నాయకత్వం. జై మాల, జై మాల, జై మాల, జై భీమ్,
జై భీమ్. ప్రసాద్ గారు వచ్చారు, చాలా సంతోషం. మొన్న మదిరి రాంబాబు గారు ఒక బ్యూటిఫుల్ మీటింగ్, ఫస్ట్ మీటింగ్ విజయవాడలో చాలా బాగా ఆర్గనైజ్ చేశాడు. ఫస్ట్ మీటింగ్, ఆ మీటింగ్ మేము అందరం, నేను, దేవప్రసాద్ గారు, శ్రావణ్, మళ్ళీ శ్రావణ్ నేను కలవడం, మేము ముగ్గురు ఇదే స్టేజ్ మీద ఉన్నాం. రాంబాబు మీటింగ్కి ఉన్నాం, మళ్ళీ ఈ మీటింగ్కి ఉన్నాం. బిల్లా చెన్నై కూడా ఉన్నాడు, ఆ మీటింగ్కి ఉన్నాడు, ఈ మీటింగ్కి ఉన్నాడు ఒంగోలు నుంచి. ఇలాగా అందరం కూడా చాలామంది పేర్లు మిస్ అయితే ఏమనుకోకండి. ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే కొంచెం కొంచెం లెంగ్ది ఉంటుంది, ఏమనుకోకండి. సో ఏంటి రిజర్వేషన్ అంటే ఏంటి? What is the reservation? Reservation అంటే మనకేమన్నా ఉత్పుణ్యానికి దారాదత్తంగా మనకేమన్నా ఇచ్చే పనా? మనం ఎంతమంది ఉన్నాం, అన్ని పోస్టులు మనకు రిజర్వ్ చేస్తూ ఉన్నారు. మనం ఎంతమంది ఉన్నాం, అన్ని ఉద్యోగాలు ఇస్తున్నారు. మనం ఎంతమంది ఉన్నాం, అన్ని సీట్లు ఇస్తున్నారు. అప్పుడున్న లెక్కల ప్రకారం 100లో 15 మంది ఉన్నాం కాబట్టి 15 మంది ఉద్యోగాలు వీళ్ళకి కేటాయించండి, that is the reservation. ఆ 15 దాటి ఏమి ఇచ్చేయట్లేదే. కుల వృత్తుల ఆధారంగా రిజర్వేషన్ వచ్చింది కాబట్టి కుల వృత్తుల ఆధారంగా బీసీలని విభజించారు. మనకేంటి కుల వృత్తులు లేవు, అంటరానితనం అనే ప్రాతిపదిక మీద విభజించారు కాబట్టి అందరినీ ఒక షెడ్యూల్లో పెట్టి షెడ్యూల్ చేస్తున్నారు. దీంట్లో మెరిట్ ఏంటి? దీంట్లో మెరిట్ కింద వెళ్ళాలి. ఒకవేళ దీంట్లో మెరిట్ కింద వెళ్ళకపోతే ఇప్పుడు 50% బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు అందరూ కలుపుకుంటే 50% రిజర్వేషన్స్ మించకూడదు. తగ్గిన 50%లోనూ మెరిట్ స్టూడెంట్స్ ఓసీ క్యాస్ట్లు ఉంటాయి. అంటే ఓసీలు దీంట్లోకి 50%లోకి రాలేరు కదా, కాబట్టి దాంట్లో ఉంటాయి. దాంట్లో 10% రిజర్వేషన్స్ ఆర్థికంగా వెనకబడిన తరంగం వాళ్ళకి ఇచ్చారు. ఓసీస్లోనే ఒక 10% ఆర్థికంగా వెనకబడిన వాళ్ళకి ఇచ్చారు. దానికి లిమిట్ 8 లక్షలు పెట్టారు, మన లిమిట్ 2.5 లక్షలే. అంటే ఓసీలో ఉన్న పేదోడేమో 8 లక్షలు ఉంటే పేదోడు, ఎస్సీస్లో అది దాంట్లో ఉంటే మటుకు 2.5 లక్షలకే పేదోడు. అంటే that is the difference between the OC and SC. అంటే పైకి మటుకు అందరూ సమానంగా అంటారు కానీ ఎక్కడా లేదు. ఇకపోతే ఇంకా రిజర్వేషన్స్ గురించి మనం చూసుకున్నట్టయితే గత ప్రభుత్వం ఏం చేసిందంటే మెడికల్ కాలేజీలు పెట్టి మెడికల్ కాలేజీలో 50% సీట్స్ డబ్బున్న వాళ్ళకి కేటాయించేసింది. డబ్బున్న వాళ్ళకి కేటాయించేసి 50%లోనే రిజిస్ట్రేషన్, 50% అంటే 120 సీట్లుంటే ఒక కాలేజీకి 150 సీట్లు, 150లో 15% నాన్ లోకల్ సీట్లు సెంట్రల్ రిజర్వేషన్కి పోతే 130 సీట్లు. 130 సీట్లలోనూ ఒక 132 సీట్లు వచ్చినాయి. 132 సీట్లలోనూ 128 సీట్లు, సారీ 128 సీట్లు, 150కి 128 సీట్లు సెంట్రల్ రిజర్వేషన్ కాగానే దాంట్లో 64 సీట్లేమో డబ్బులు ఉన్న వాళ్ళకి. ఆ డబ్బులున్న సీట్లలో మళ్ళీ రిజర్వేషన్ లేదు, అంతా ఓసీలకే. తగ్గిన 64 సీట్లలో 32 సీట్లేమో ఓసీలకి మెరిట్కి, 32 సీట్లు రిజర్వేషన్కి. అంత అన్యాయం చేసింది లాస్ట్ గవర్నమెంట్. దాన్ని చక్కదిద్దుతుందని చెప్పిన ఈ గవర్నమెంటు అసలు ఆ గవర్నమెంట్ ఏ రకంగా వాదించిందో ఇప్పుడు హైకోర్టులో కూడా అదే రకమైన వాదన ప్రజెంట్ గవర్నమెంటు వాదిస్తూ ఉంది. పైగా ఇంకో ఆలోచన ఏం చేస్తుందంటే ఈ మెడికల్ కాలేజీలన్నింటినీ ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చేయాలని ఒక ఆలోచన చేస్తూ ఉంది. గవర్నమెంట్లో పెట్టి ప్రైవేట్కి ఇచ్చేయడం ఏంటంటే ఎంత అన్యాయం. This is the ఇక్కడ ఉన్న సినేరియో. ఇకపోతే ఈ రిజర్వేషన్స్ మనం చూసుకున్నట్లయితే ఈ దళితుల్లో ఒక క్యాస్ట్ అంటరాని ప్రాతిపదిక మీద ఏర్పడిన దాంట్లో వర్గీకరణ అన్నది ఉండడానికి ఎట్టి పరిస్థితుల్లో వీల్లేదని రాజ్యాంగం చెప్తుంది. ఇప్పుడు రాజ్యాంగ ధర్మాసనం ఏమని చెప్పింది?
ఎట్టి పరిస్థితుల్లోనూ 341ని విడుదల చేయడానికి ఎటువంటి హక్కు లేదని చెప్పి ఈవి చిన్నారావు గారి కేసులో చెప్పింది. ఇప్పుడు 7 బెంచీల ధర్మాసనం దాన్ని సర్పాస్ చేస్తూ రాష్ట్రాలకి అధికారాలు ఇచ్చింది. రాష్ట్రాలు ఏ ఏ ఆర్టికల్ని అనుసరించి, ఏ రాజ్యాంగాన్ని అనుసరించి వర్గీకరణ చేయగలవు? 341 అమెండ్ చేయకుండా నువ్వు చేయలేవు. సుప్రీంకోర్టు తీర్పు ఎట్టి పరిస్థితుల్లోనూ చెల్లదు. చెల్లదు కాబట్టే మనం ఉద్యమం చేస్తున్నాం. నువ్వు చేసింది తప్పు. అంతేకాకుండా సెంట్రల్ గవర్నమెంట్ ఎంపీస్ అందరూ కలిపి మోడీని కలిసినప్పుడు క్రిమిలేయర్ గురించి మాట్లాడితే, ఈ క్రిమిలేయర్ని అమలు అవ్వకుండా నేను చూస్తాను, క్రిమిలేయర్ని అమలు అవ్వకుండా నేను చూస్తాను అన్నాడు. అసలు క్రిమిలేయర్ అంటే ఏంటి? క్రిమిలేయర్ అంటే ఇది ఎంత డేంజర్ అంటే, జాన్సన్ బాబుకో, శ్రావణ్ కుమార్కో, హర్ష కుమార్కో, దేవిప్రసాద్కో, విజయమ్మకో మా పిల్లలకి రిజర్వేషన్ లేదు క్రిమిలేయర్ వల్ల. సంతోషం, ఎందుకంటే సొసైటీలో మేము పైకి వచ్చాం, మా పిల్లలకి రిజర్వేషన్ లేకపోయినా పర్లేదు. రిజర్వేషన్ గురించి ఈ పైన ఉన్న వాళ్ళకి ఎటువంటి ప్రాబ్లం లేదు. ఒక ఐఏఎస్ ఉన్నాడు, ఐఏఎస్ పిల్లలకి రిజర్వేషన్ లేకపోతే వచ్చే నష్టం ఏంటి? నష్టం ఏం లేదు. కాకపోతే ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే, క్రిమిలేయర్ విధానం ప్రవేశపెట్టిన తర్వాత ఎవరైతే రిజర్వేషన్ పొందుతున్నారో, అది ఐఏఎస్ ఆఫీసర్ కాడి నుంచి కింద ఉన్నటువంటి 4th class employee sweeper వరకు వాళ్ళ పిల్లలు నెక్స్ట్ జనరేషను ఈ క్రిమి లేయర్ వల్ల రిజర్వేషన్కి అనర్హులు అవుతారు. మీకు అర్థమైందా? అంటే పైన నుంచి కింద వరకు వాళ్ళకి అంటే I mean వాళ్ళ సంపాదనతో సంబంధం లేదు. వాళ్ళు లేకపోతే వాళ్ళు బిలో పావర్టీ లైన్లో ఉన్నారో అన్నది కూడా చూడరు. వన్స్ ఒక ఫ్యామిలీ రిజర్వేషన్ అనుభవిస్తే నెక్స్ట్ ఆ ఫ్యామిలీకి రిజర్వేషన్ హక్కులు ఉపసంహరింపబడతాయి.
అన్నది ఆ తీర్పు. దాంతోనే భారతదేశం అంతా అట్టుడికిపోయింది. బంద్కు పిలిపిస్తే ఎవరు బంద్కు పిలిపించారో తెలియదు, అందరం బంద్లో పాల్గొన్నాం. నేను మొన్న ఢిల్లీ వెళ్ళాను. ఢిల్లీలో కేసు గురించి మాట్లాడి అన్నీ చేసిన తర్వాత ఢిల్లీలో సుప్రీంకోర్టులో ఏ పంజాబ్ గవర్నమెంట్ అయితే ఈ రిజర్వేషన్లో వర్గీకరణ కావాలని అందో ఆ గవర్నమెంటే మళ్ళీ రివ్యూకి తయారవుతుంది అన్న విషయం తెలిసింది. మళ్ళీ సెంట్రల్ గవర్నమెంట్ కూడా రివ్యూ వేయడానికి ఆలోచనలో ఉంది. కారణం ఏంటంటే ఒక తీర్పులో ఒకదాన్ని సపోర్ట్ చేసి ఇంకో దాన్ని వ్యతిరేకించడానికి లేదు. తీర్పు అన్నది తీర్పు, తీర్పుని వ్యతిరేకించాలి లేదా సమర్థించాలి. తీర్పులో క్రిమిలేయర్ని మేము ఒప్పుకోము, వర్గీకరణని మేము వ్యతిరేకిస్తామంటే కుదరదు. కాబట్టి కేంద్రం ఆల్రెడీ అస్పష్టంగా చెప్పింది. ఎంపీలకి ఏమైనా హామీ ఇచ్చింది? ఎట్టి పరిస్థితుల్లోనూ క్రిమిలేయర్ని మేము ఒప్పుకోము. It means central government తప్పకుండా మళ్ళీ రివ్యూకి వెళ్ళే పరిస్థితి ఉంది. కాబట్టి ఇది అంత ఈజీగా నా మీద ట్రోలింగ్ చేశారు. సెంట్రల్ గవర్నమెంటే రిజర్వేషన్స్ ఇచ్చి సెంట్రల్ గవర్నమెంట్ ఎలాగెళ్తుంది? పిచ్చిమోకల్లారా, రే అర్థం చేసుకోండి సెంట్రల్ గవర్నమెంట్ ఏం చెప్పిందో. కాబట్టి అంటే నా మీద ట్రోలింగ్ చేసిన ఎదవలకు చెప్తున్నాను. కాబట్టి ఇవన్నీ కూడా మనం జాగ్రత్తగా ఆలోచించుకోవాల్సి. ఇలా అన్ని రాజకీయ పార్టీలకి ఎవడరా లోకం అంటే, ఎవడ లోకం అంటే మనమే. ఏమంటే వాళ్ళ దాంట్లో కమ్మోళ్ళు ఉన్నారు, రెడ్లు ఉన్నారు, వాళ్ళ దాంట్లో అరే ఒకసారి వాళ్ళ దాంట్లో వర్గీకరణ పెట్టుకోవచ్చు కదా, పేదోళ్ళందరికీ ముందుగా సీట్లు ఇచ్చి దానికి వేదన విడదీయచ్చు కదా. ఇప్పుడు 10%లో ఈ 10%లో వర్గీకరణ పెట్టుకోవచ్చు కదా క్యాస్ట్ వారీగా, దాంట్లో క్యాస్ట్ వారీగా బెటరు. ఎవర్రా అంటే మనలో. ఎందుకు మనలో ఐకమత్యం లేకపోవడం. ఈ ఐకమత్యం లేకపోవడం వల్ల జరుగుతున్న నష్టం ఏంటంటే మనల మీద ప్రయోగాలు. అసలు చంద్రబాబు నాయుడు నీకు ఎవరు హక్కు ఇచ్చారు మమ్మల్ని వర్గీకరించడానికి? తెలుగుదేశం పార్టీకి ఎవరు ఇచ్చారు? వీళ్ళందరూ కాంగ్రెస్ పార్టీకి వేస్తున్నారు ఓటింగు, కాబట్టి వీళ్ళు విడగొట్టి అయితే ఒక వర్గం మనకు వస్తుందనే కుతంత్రంతోనే కదా ఈ వర్గీకరణ అన్నది వచ్చింది.
లేకపోతే ఈ వర్గీకరణ సబ్జెక్ట్ అన్నది ఏమైనా ఉందా? ఇప్పుడు దాకా స్వాతంత్రం వచ్చిన తర్వాత ఇన్ని సంవత్సరాలు అయిన తర్వాత, 76 సంవత్సరాలు అయిన తర్వాత ఇప్పుడు ఒక 30 సంవత్సరాలు ముందు నుంచి ఉద్యమం మొదలుపెడితే దానికి ఆజ్యం పోసి ఇప్పుడు అన్నిటికన్నా విచిత్రమైన విషయం ఏంటంటే ఆంధ్రప్రదేశ్లోను తెలంగాణలోని మాత్రం మాదిగలు మాత్రమే ఈ రిజర్వేషన్స్కి ఈ వర్గీకరణకి వ్యతిరేకం. I mean వర్గీకరణ కావాలంటున్న వాళ్ళు ఆంధ్రప్రదేశ్లో ఉన్న మాలలు, తెలంగాణలో ఉన్న మాదిగలు, ఆంధ్రప్రదేశ్లో ఉన్న మాదిగలు ఈ రిజర్వేషన్స్కి వ్యతిరేకరణకి సపోర్ట్. ఉత్తర భారతదేశంలో ఉన్న వాళ్ళు అంటే ఈ మూడు రాష్ట్రాలు కర్ణాటక, ఆంధ్ర, తెలంగాణ, ఈ మూడు రాష్ట్రాలని మినహాయిస్తే తక్కిన మాదిగలందరూ భారతదేశంలో అంటే వాళ్ళని చమర్స్ అంటారు అక్కడ, ఇక్కడ మాదిగలు. ఆ మాదిగలు అందరూ అలాగే ఇక్కడ మాలలు అంటారు, అక్కడ మెహర్స్ అంటారు. ఆ మెహర్స్ అందరూ చమర్స్, మెహర్స్, పస్వాన్స్ లీడర్స్ అందరూ ఎవరు? రామ్విలాస్ పాస్వాన్, మాయావతి, అతేవాలే, అంబేద్కర్, వీళ్ళందరూ ఎవరు? వీళ్ళందరూ చమర్స్. అంబేద్కర్ ఒక్కడే మహర్, తక్కిన వాళ్ళందరూ చమర్స్. వీళ్ళందరూ ఈ రోజున వర్గీకరణని వ్యతిరేకిస్తూ ఉన్నారు. కొంచెం బుర్ర పెట్టండి రా బాబు. నేను అడుగుతా ఉన్నది, మీరు మిమ్మల్ని ఒక గుడ్డిగా ఒక వ్యక్తి నడిపించాడు, ఆ వ్యక్తికి మీరు గుడ్డిగా అనుసరించి భారతదేశంలో ఏం జరుగుతుందని తెలుసుకోకుండా ఇక్కడ ఏదో అన్యాయం జరిగినట్టుగా ఆ వ్యక్తి ప్రమోట్ చేయడం వల్ల, ఆ వ్యక్తిని ఇంకో పార్టీ ప్రమోట్ చేయడం వల్ల మీరు గుడ్డిలో పడిపోయారు, గుడ్డిలో నడుస్తూ ఉన్నారు, చీకట్లో నడుస్తూ ఉన్నారు. వెలుగులోకి రండి. భారతదేశంలో ఉన్న మాదిగలు ఎందుకు వ్యతిరేకాన్ని, వర్గీకరణాన్ని వ్యతిరేకిస్తున్నారు? భారతదేశంలో ఉన్న మాదిగలందరూ వర్గీకరణ వ్యతిరేకిస్తూ ఉంటుంటే ఈ ఆంధ్ర తెలంగాణలో ఉన్న మాదిగలు మాత్రమే వర్గీకరణని సపోర్ట్ చేస్తూ ఉన్నారు. This is చాలా దారుణమైన విషయం. ఎందువలనంటే మీరు ఒకసారి ఆలోచించండి. ఇప్పుడు ఇంత దారుణమైన ఈ పరిస్థితుల్లో ఉన్నప్పుడు మనం ఒక్కసారి ఈ విషయం మీద ఖచ్చితంగా మనం ఆలోచించాలి. వాళ్ళని తప్పుదోవ పట్టించాడు చంద్రబాబు నాయుడు, పట్టించాడు. నాకు కొంచెం ఇప్పుడు దాకా ఇబ్బందిగా ఉంది. ఇప్పుడు అంటే నాకు చాలా మంచి స్నేహితుడు, కానీ తనకు కూడా కొంత కట్టుబాట్లు ఉంటాయి కదా, అందు గురించి తన్ని క్వశ్చన్ చేస్తాడు. ఇప్పుడు ఇంక నేను నా ఇష్టం,
జై హర్ష.
ఎందుకంటే చంద్రబాబు నాయుడు ఒక దుర్మార్గత్వం, ఇప్పటికీ అదే కుట్రతో ఈ రోజున వర్గీకరణ చేయాలి. నీ బాబు సొమ్మ వర్గీకరణ, నీ తాత సొమ్మ. చంద్రబాబు నేను అడుగుతా ఉన్నాను, నువ్వు ఎవరివి? నిన్ను రిజర్వేషన్లు రాష్ట్రాలకు ఇచ్చామంటే నేను జిల్లాలుగా చేస్తానన్నానికి నీ అబ్బ సొత్తు అయింది రిజర్వేషన్ అన్నది. ఈయనంట రిజర్వేషన్లు అంట జిల్లాల వారిగా చేస్తాడంట. సుప్రీంకోర్టు ఏం చెప్పింది? సుప్రీంకోర్టు చెప్పిందేమో లెక్కలు చూసి ఎవరికెంత వాటా ఉండాలన్నది కూలంకషంగా చూసి ఎంత అభివృద్ధి అయ్యారని చూసి చేయమని చెప్తే, ఈ అమ్మాయి ఈనాటి జిల్లాల వారీగా ఇంకా ముందుకెళ్ళి జిల్లాలు ఇంకా లేదు ఇంకా గ్రామాల వారీగా చేస్తానని సంతోషించాలి. అంటే అతి తెలివి. సుప్రీంకోర్టు ఇది చెప్పింది కదా. అంటే కుట్రని నేను ఎందుకన్నానంటే, ఇది వర్గీకరణ అన్నది కుట్రని నేను ఫస్ట్ నుంచి చెప్పాను, ఫస్ట్ డే చెప్పాను ఇది కుట్ర. ఎందువల్లంటే మేనిఫెస్టోలో పెట్టాడు చంద్రబాబు నాయుడు. ఈయనకి ఎలా తెలుసు నేనే వర్గీకరణ చేస్తాను? మేనిఫెస్టోలో పెట్టిన మాట నేనే వర్గీకరణ చేస్తాను, మేనిఫెస్టోలో పెట్టిన మాట. అదే రోజున వెంటనే, అప్పుడు దాకా నేను జగన్ని వ్యతిరేకించిన వాడిని, అదే రోజు నుంచి వెంటనే ఇతనికి వే దోట్లు, తను చాలా డేంజరు, వర్గీకరణ మళ్ళీ తెర మీద తీసుకొస్తున్నాడు. అప్పటికి ఫిబ్రవరిలో ఈ సుప్రీంకోర్టులో వాదనలు ముగిసిపోయినాయి. సుప్రీంకోర్టులో వాదనలు ముగిసిపోతే, సుప్రీంకోర్టులో వాదన ముగిసిపోయి ఫిబ్రవరిలో ముగిసిపోతే మనకి మార్చిలో ఎలక్షన్ నోటిఫికేషన్ వస్తే, మేలో ఎలక్షన్లో, ఏప్రిల్లో మేనిఫెస్టోలో వర్గీకరణ ఎలా చేస్తానని చెప్పకండి, నేనే చేస్తాను, వర్గీకరణ చేయడానికి కృషి చేస్తాను అన్న మాటకి, వర్గీకరణ నేను చేస్తాను అన్న మాటకి there is a lot of difference. అథారిటేటివ్గా చెప్పాడు. ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే అథారిటేటివ్ ఎందుకు చెప్పాడు? ఆ తీర్పు ఏమొస్తుందో అన్నది మోడీకి, చంద్రబాబు నాయుడికి, సుప్రీంకోర్టుకి తెలుసు కాబట్టి. అందుకనే ఫస్ట్ డే ఇది కుట్ర, ఖచ్చితంగా ఇది కుట్ర అని చెప్పాను నేను.
ఇది కుట్రతో ఇచ్చిన తీర్పు కాబట్టి దీన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ సమర్థించే ప్రసక్తే లేదు. నేను ఏదైతే చెప్పానో 341ని చేయలేదో ఆ బేలా త్రివేది అన్న జడ్జి గారు సేమ్ అదే చెప్పారు. దీనికి పరిష్కారం అవ్వాలంటే మనలో ఐకమత్యం ఉండాలి. నిన్న మీటింగ్ పెట్టుకున్నారు విజయవాడలో, ఒక కమిటీ ఏర్పడండి, కమిటీ ద్వారా ఇచ్చేయండి. గుంటూరులో ఎంతమంది నాయకులు ఉన్నారు? ఎంత బ్యూటిఫుల్ మీటింగ్ జరుగుతుంది ఇక్కడ, ఎంత చక్కటి మీటింగ్ జరుగుతూ ఉంది. ఒక్క నాయకుడు ఇక్కడికి రాలేదు. పిలవాలా? పిలవకుండా విజయమ్మ గారు రాలే. బాధ్యత ఉంది ఆవిడికి. ఒక జిల్లా పరిషత్ చైర్మన్ కింద తమ్ముడు నువ్వు వచ్చావు, తమ్ముడు బిళ్ళా చెన్నై వచ్చాడు, మీరు అందరూ వచ్చారు, కులం కోసం వచ్చారు. Very good, very good, very good, very good. అంటే నేను పిలిచి ఇక్కడికి వచ్చిన వాళ్ళ గురించి మాట్లాడలేదు తమ్ముడు. అంటే కాదు, విజయవాడ ప్రోగ్రాం ఎందుకు చెప్పాలంటే అక్కడికి వచ్చారు, ఒక సరైన మీలో మీరే డిసైడ్ చేసుకోండి. నేను చెప్పాను, నేను లీడర్షిప్ చేయను, మీరు కమిటీ వేసుకుని ఒక లీడర్షిప్ చేసుకోండి, నేను అండదండలుగా మీకు ఉంటాను, ఖచ్చితంగా ఉంటాను. మనం ఏం చేసాం 91లో? 91లో కాదు, I mean 2008లో, 2009లో భయంకరమైన మీటింగ్ చేసి మా సింహగర్జనని పెట్టి ఢిల్లీలో బిల్లుని ఆఫ్ చేసాం. రాజశేఖర రెడ్డికి వ్యతిరేకంగా మీటింగ్ పెట్టి రాజశేఖర రెడ్డి ఒక్క ఎమ్మెల్యేని ఒక ఎంపీని రానివ్వకపోయినా మన మీటింగ్కి, ఆ రోజున లారీలు స్ట్రైక్ అయినా పెద్ద ఎత్తున మీటింగ్ చేసి రిజర్వేషన్ని బిల్లుని ఆపించాం. రిజర్వేషన్ బిల్లు పెడితే రిజైన్ చేస్తానని చెప్పాను. అంత దమ్మున్నవాడు కాబట్టి ఈరోజు మాట్లాడగలే అర్హత కూడా నాకుంది. దీనికి ఏంటి పరిష్కారం? అరే, ఈ రాష్ట్రంలో ఉన్న అన్ని పార్టీలు కూడా రిజర్వేషన్స్ వర్గీకరణకి అనుకూలమే. ఏ పార్టీ, కమ్యూనిస్టులు కానించి మావోయిస్టులు కానించి ప్రతి party, BJP, Telugu Desam, Janasena, YSRCP, Congress, అన్ని పార్టీలు వర్గీకరణకు అనుకూలమే. మరి మనకు కూడా ఒక పార్టీ కావాలేమో, ఒకసారి ఆలోచించండి.
ఎంతకాలం తిరుగుతాం ఈ పార్టీ వెనకాల? ఈ వర్గీకరణ చేస్తానని ఎంతకాలం భయపడతారు? ఇంతమంది మనం ఉంటే మనల్ని ఈక ముక్కల కింద, చిల్లర పెంకుల కింద, చీపురు పుల్లల కింద తీసేసిన ఈ యొక్క పార్టీలకు బుద్ధి చెప్పాలంటే వర్గీకరణకి వ్యతిరేకంగా ఒక పార్టీని స్థాపించి ఆ పార్టీ ద్వారా మనం ఖచ్చితంగా జనంలోకి వెళ్ళి వీళ్ళందరికీ బుద్ధి చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉంది. దానికి సిద్ధపడదాం. రాజ్యాధికారం గురించి పోరాడదాం. రాజ్యాధికారం వస్తే ఏంటి మనమేస్తాం అందరికీ రిజర్వేషన్స్. ఈ రోజున తమిళనాడు గవర్నమెంట్ ఉంది, 15% రిజర్వేషన్స్ ఎస్సీలకు ఉంటే వాళ్ళకి ఎస్సీల మీద ఆ డిఎంకే పార్టీకి, ఏడిఎంకే పార్టీకి అభిమానం ఉంది కాబట్టి ఇంకొక 3% అరుంధతీయులకి రిజర్వేషన్, ప్రత్యేక రిజర్వేషన్. నీకు మాదిగల మీద నీకు ప్రేమ ఉంటే ఇంకో 3% ఇచ్చి పెట్టు, నువ్వు పెట్టచ్చు కదా. అది చేయడు చంద్రబాబు నాయుడు. పక్క రాష్ట్రంలో తమిళనాడులో అరుంధతీయులకి 3% ఇస్తున్నారు. అలాగే నువ్వు మాదిగలకి ఇవ్వగలవా? ఇవ్వలేవు. నువ్వు ఇప్పుడు చాలా కీలకమైన వ్యక్తివి కదా సెంట్రల్లో, నువ్వు తప్పుకుంటే కేంద్ర ప్రభుత్వం పడిపోద్ది. ఏదో కబుర్లు మానేసి ఈ రిజర్వేషన్లు 3% పనిచేయడానికి ఈ వర్గీకరణని మానేసి, ఎలాగ వర్గీకరణ పోద్ది? మన ఉద్యమానికి జడిసి ఆ భారతదేశంలో జరుగుతున్న వర్గీకరణ వ్యతిరేక ఉద్యమానికి జడిసి ఖచ్చితంగా భారతదేశంలో ఉన్న బీజేపీ పార్టీ తల వంచుతుంది, సుప్రీంకోర్టు కూడా తల వంచుతుంది. తల వంచేలాగా చేసే బాధ్యత ఆంధ్రప్రదేశ్లోని మనమే తీసుకోవాలని తెలియజేస్తూ నాకు ఇచ్చిన ఈ అవకాశానికి మీ అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై భీమ్, జై భీమ్, జై భీమ్.
జై మాలా! జై మాలా!